ఈరోజు అయితే నేను డీమార్ట్కి పోయినాము నిన్న. ఈరోజు సామాన్ చదువుతున్నా. తీసుకురావడం ఒక ఎత్తు అయితే సామాన్ చదవడం ఇంకొక ఎత్తు. ఏమేమి తెచ్చిండో మీకు ఫస్ట్ అయితే చూపిస్తా. ఫస్ట్ ఈ బాక్స్ ఆల్రెడీ ఓపెన్ అయింది ఇది. ఈ బాక్సులు నాలుగు బాక్సులు నైంటీ నైన్ రూపీస్, కానీ బాగున్నాయి. నేను ఫస్ట్ ఇంట్లో లోపల స్టీల్ ఉంటుందేమో అనుకున్నా, ప్లాస్టిక్ అయితే బాగుంది, చాలా బాగుంది ప్లాస్టిక్ అయితే. Tupperware plastic,
Leak proof.
Leak proof అంట, చాలా బాగుంది. ఇవైతే నాలుగు బాక్సులు. ఇదేమో బాదాం, సర్ఫ్ ఎక్సెల్ ప్యాకెట్స్ రెండు, లిక్విడ్ ప్యాకెట్లు. మేము చాలామంది కదా, ఎక్కువ ఉడసనే ఉంటుంది, అందుకే ఇవి రెండు తీసుకొచ్చినాం. ఇది ఒక బ్యాగ్, ఇవి రెండు చాక్లెట్స్, ఇంకా నివ్యా బాడీ లోషన్. అన్నీ పెద్ద పెద్దవే తీసుకొస్తాం, ఎందుకంటే మా ఇంట్లో ఒడుస్తూనే ఉంటాయి. ఇదేమో రాజ్మా, ఇది ఎందుకంటే ఏమంటారు మొ దీని మొలకలు చేయడానికి అనమాట, అందుకోసమని తీసుకున్నా.
అయిపోయింది.
ఇది జాపత్రి, మసాలా జాపత్రి. ఇది steel scrubber, ten rupees, ten రూపీసే ఉందా ఆడ కూడా? అమ్మో టెన్ కాదు, ఫార్టీ రూపీస్. హార్పిక్, లైజాల్. ఇది దువ్వెనంట దూసుకోవడానికి. ఇది దానికన్నా హెయిర్ ఇట్లా ఫోల్డింగ్ చేస్తే బాగుంటుందేమో. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. ఇది rajma five hundred grams, rajma red small size. ఆవాలు, సంతూర్ సబ్బులు, పాండ్స్ క్రీమ్. మేము ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకోము, పాండ్స్ క్రీమే పెట్టుకుంటాం. ఇవేమో ఇయర్ బడ్స్. ఇదైతేనేమో చారు గిట్ట పోసుకోవడానికి అని తీసుకొచ్చిన. ఇంతకుముందుకు ఉండే స్టీల్ది, కానీ దానికన్నా ఇది ఎందుకో చిన్నగా అనిపిస్తుంది బంగారు కదా. అది తీసుకురాపో చూద్దాం.
చిన్న.
ఆపు. ఇంట్లో పాతది ఉంది కానీ క్యాప్ పోయిందని ఇదైతే తీసుకున్నాం. ఇది చాలా చిన్నగా ఉంది దానికన్నా. ఇదేమో జీలకర్ర, జీలకర్ర నేను లూజ్ తీసుకుంటా. ఇది మంచిగా చాటల చెరిగి డబ్బలు అయితే పోసి పెట్టుకుంటా.
ఇది చాయ్ పోసే జాలి ఒకటి ఉంది, కానీ ఎందుకో అది ఒకటి ఇరిగిపోయింది. ఎప్పటికొకటి ఎక్స్ట్రా అయితే పెట్టుకుంటాం, తోమకుండా పనిచేస్తుందని. నువ్వులు, ఓమా, సంతూర్ సబ్బులు, విమ్ బార్ సబ్బులు, సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు. మొన్న సర్ఫ్ ఎక్సెల్ చిన్నవి తీసుకొచ్చినాము, అస్సలు అవి ఎదగనే ఎదగలేవు. అంటే తొందర తొందరగా అయిపోతూనే ఉండే. ఇవైతే మంచిగా ఉంటాయి. జెండు బామ్, కోల్గేట్. కోల్గేట్ మేము ఎప్పుడు వచ్చినా ఇట్లా ప్యాకేజ్ తెస్తాం. ఇవైతే సబ్బులు. ఒక బ్యాగ్ ఖాళీ. ఇదైతే ఇంకో బ్యాగ్. ఇదైతే డోర్ మ్యాట్. ఒకటి ఖరాబ్ అయిందని డోర్ మ్యాట్ కూడా వేసుకున్నాం, చాలా బాగుంది ఇది. పల్లీలు. ఇది మా అమ్మాయి టీ షర్ట్ తీసుకుంది. టీ షర్ట్ జీన్స్ మీద కంట చాలా బాగుంది.
జీన్స్ పై.
సేమియా ప్యాకెట్, పుట్నాల పప్పు, ఉప్పు ప్యాకెట్. ఇవి ఎండుమిర్చి కూడా తీసుకొచ్చిన. ఉప్పు ప్యాకెట్లో మూడేమో తీసుకొచ్చిన అనుకుంటా. ఇది శనగపప్పు. ఇది మళ్ళీ మేము తీసుకున్న రెండే ఉన్నాయి. చక్కెర ఐదు కిలోలు తీసుకొస్తానా, ఇది ఎన్ని రోజులు వస్తుందో నాకే తెలియదు, ఎందుకంటే ఇంట్లో చాయ్ ఎక్కువ పెడుతూనే ఉంటాం, జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇంకేం చేయలేము మనం. ఐదు కిలోలు ఏమో తీసుకొచ్చిన చక్కెర. ఇవి మినప్పప్పు. మినప్పప్పు అన్నిట్లలో వాడతాం కాబట్టి మినప్పప్పు కూడా ఎక్కువనే తీసుకొచ్చిన. ఎక్కువ అంటే నాలుగున్నర కిలోలు ఉంది. నాలుగున్నర కిలోలకి four fifty six rupees, K G one nought five rupees ఉంది. బయట మనం షాప్లో అయితే ఎంత ఉందో తెలియదు. ఇదేమో రవ్వ, ఇడ్లీ రవ్వ టూ కేజెస్. ఇది పిండి, చపాతీ పిండి. ఇది మేము తీసుకొచ్చిన సామాను. దీనికి బిల్ ఎంత అయిందంటే సిక్స్ థౌజండ్ ఫోర్టీన్ రూపీస్ ఏమో అయింది ఈ సామాన్కి. పర్టికులర్గా మాకు నెలనే వస్తుంది, రెండు నెలలే వస్తుంది అయితే నేను చెప్పలేను, ఎందుకంటే ఎప్పుడు అయిపోతుందో సామాన్ తెలియదు. కొన్ని ఉంటాయి సామాన్లు, కొన్ని అయిపోతాయి. అది.